పూమాలై ஒரு பவையானது పోన్మాలై పుదుపడపాడుదు, పూమాలై ஒரு పవై ఆగుమా, పోన్మాలై ஒரு పాట పాడుమా అని తమిళ చిత్రంలో కళ్ళు చెదిరేటట్లు డ్యాన్సు చేసిన, ఊపర్ వాలా మాలిక్ హై వో సబ్కా రఖవాలా హై, విజయ్ జో కిస్మత్ పర్ పాయే వో హీ హిమ్మత్ వాలా హై అని హిందీ చిత్రంలో హోందాగా టాంగాలో వెళుతూ పాట పాడిన, సింగారాల పైరుల్లోన బంగారాలే పండేనంట పాడాలి, నవ్వుల్లోన పువ్వుల్లాగా జీవితాలే సాగాలంట ఆడాలి అని telugu చిత్రంలో ఏ జనరేషన్ వాళ్ళకైనా నచ్చే రీతిలో ఎప్పటికీ గుర్తుండిపోయే పాటలతో, విలక్షణమైన నటనతో స్టైలు స్టైలు రా నీది స్టైలురా నీ స్టైలు కోరుకుంటామురా అన్నట్లు స్టైలిష్ హీరోగా telugu, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషా చిత్రాల్లో నటించి ప్రపంచవ్యాప్తంగా అశేషమైన అభిమానుల్ని సంపాదించాడు రజనీకాంత్. మీరు నల్లగా ఉన్నానని ఫీల్ అవుతున్నారా? జుట్టు సరిగా లేదని బాధపడుతున్నారా? స్టైలిష్గా కనిపించలేకపోతున్నానని కుమిలిపోతున్నారా? పెద్ద చదువులు చదువుకోలేదని చింతిస్తున్నారా? చిన్న ఉద్యోగంలో ఎంతకాలం ఈ జీవనం అని నిస్పృహలో ఉన్నారా? ఇవే కాదు, మీకు ఇంకా ఎన్ని సమస్యలున్నా నటుడు రజనీకాంత్ను గుర్తు చేసుకోండి. ఆయన ప్రస్థానం నుంచి తెలుసుకుని మిమ్మల్ని మీరు కొత్తగా మలుచుకోండి. పంతొమ్మిది వందల యాభై సంవత్సరం డిసెంబర్ పన్నెండవ తేదీన రాణోజీ గైక్వాడ్ రాంబాయి పుణ్య దంపతులకు బెంగుళూరులో జన్మించిన రజనీకాంత్ మధ్యతరగతి జీవనాన్ని సాగించాడు. ఈయన అసలు పేరు శివాజీరావు గైక్వాడ్. ఆరేళ్ల వయసులోనే తల్లిని కోల్పోయాడు. ఇంట్లో ఎన్నో గొడవలు, దూషణలు ఎదురవడంతో చెడు తిరుగుళ్లకు అలవాటు పడ్డాడు. తర్వాత రామకృష్ణ మఠంకు వెళ్ళాక ఆయనలో సత్ప్రవర్తన, ఆధ్యాత్మికతకు బీజాలు పడ్డాయి. ఆర్థిక సమస్యలు వెంటాడడంతో శివాజీరావు ఎస్ఎస్ఎల్సి తర్వాత చదువు కొనసాగించలేదు. దొరికిన పని చేసుకుంటూ ముందుకు సాగాడు. ఆ క్రమంలో కర్ణాటక స్టేట్ ఆర్టీసీలో బస్ కండక్టర్గా చేరాడు. ఆ బస్సు డ్రైవర్ రాజబహదూర్. రాజబహదూర్ శివాజీరావు దృష్టిని నాటకాల వైపు మళ్లించాడు. శివాజీ చిన్న చిన్న పాత్రలు వేస్తూ ప్రేక్షకుల్ని ఆకట్టుకునేవాడు. శివాజీరావు కండక్టర్గానే మిగిలిపోకూడదని భావించిన రాజబహదూర్ ఆయన్ని మద్రాసు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో నటన నేర్చుకునేందుకు ప్రోత్సహించాడు. తానే అన్నీ అయి అండగా నిలిచాడు. ఆ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్కి ఎగ్జామినర్గా వెళ్ళిన ప్రముఖ దర్శకుడు కె బాలచందర్ శివాజీరావు ప్రతిభను తొలి చూపులోనే గుర్తించి నటుడుగా తన సినిమాలో అవకాశం ఇచ్చాడు. అలా అపూర్వ రాగంగళ్తో శివాజీరావు తెరంగేట్రం చేశాడు. అప్పటికే చిత్రసీమలో ఒక శివాజీ ఉండడంతో శివాజీరావుకు రజనీకాంత్గా తెరనామకరణం చేశారు. telugu తెరపై ఆయన కనిపించిన తొలి చిత్రం కె బాలచందర్ పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో తెరకెక్కించిన అంతులేని కథ. ఇందులో తాగుబోతు అన్న మూర్తి పాత్రలో దేవుడే ఇచ్చాడు వీధి ఒకటి, దేవుడే ఇచ్చాడు వీధి ఒకటి, ఇక ఊరేలా సొంత ఇల్లేలా, ఇంక ఊరేలా సొంత ఇల్లేలా ఓ చెల్లెలా, ఏలా ఈ స్వార్థం ఏది పరమార్థం అనే పాటలో రజనీ చేసిన నటన మర్చిపోలేం. అంతులేని కథ సినిమా నుంచే రజనీ టాలీవుడ్ మధ్య విడదీయరాని బంధం ఏర్పడింది. ఎన్టీఆర్, కృష్ణ, శోభన్ బాబు, చిరంజీవి, మోహన్ బాబు వంటి telugu హీరోలతోనూ ఆయన కలిసి నటించాడు. మోహన్ బాబు హీరోగా తెరకెక్కిన పెదరాయుడు చిత్రంలో పెదరాయుడు తండ్రి పాపారాయుడు పాత్రలో రజనీ ఒదిగిపోయిన వైనం telugu ప్రేక్షకులు మర్చిపోలేరు. స్టైల్గా చుట్ట వెలిగిస్తూ తీర్పులు చెప్పే ఆ పాత్రలో రజనీ నటన చిత్రానికే ప్రత్యేక ఆకర్షణ. కెరీర్ ప్రారంభంలో విలన్గా కనిపించిన రజనీ భైరవి సినిమాతో సోలో హీరో అయ్యాడు. సంవత్సరానికి ఏడు నుండి పది చిత్రాలు నటిస్తూ దూసుకుపోయాడు. ముత్తు, దళపతి, భాష, నరసింహ, అరుణాచలం, శివాజీ, చంద్రముఖి, రోబో ఇలా అనేక చిత్రాలు రజనీకాంత్కు ఎనలేని కీర్తిని తెచ్చిపెట్టాయి. ముత్తు చిత్రంలో రజనీకాంత్ మీనాలపై చిత్రీకరించిన ఈ డ్యూయెట్ చూడడానికి రెండు కళ్ళు చాలవు. తిలన్న తిలన్న నా కసి కళ్ళకూనా చిక్కు చిక్కు చిందై అన్నన్న, ముద్దు చాలమీనా అది ఎంత చిన్నదైనా, చెక్కు చెక్కు ఈ చెయ్యి అన్నన్న, కన్ను గీటితే సుల్తానా కసిగట్టు దాటరా దీవానా, కొంటె ముద్దుల జబర్దస్తి నాదే వేసైనా, తిలన్న తిలన్న నా కసి కళ్ళకూనా. ఇలా సాగుతుంది ఆ డ్యూయెట్. అంతకుముందు ఎంజీఆర్, శివాజీ గణేషన్ లాంటి మహానటులు తమకంటూ ప్రత్యేక ముద్ర వేసినప్పటికీ వారి శైలిని అనుకరించకుండా తనకంటూ ప్రత్యేక మార్గాన్ని ఎంచుకున్నాడు రజనీ. సిగరెట్ గాల్లో విసరడం, తువాల్తో కుర్చీ లాగడం, కళ్ళజోడు పెట్టడం, ఇలా రజనీ ఏది చేసినా కళ్ళప్పగించి చూడడమే ప్రేక్షకుల వంతయింది. నా దారి రహదారి అని ఆయన ఒక్కసారి చెప్పినా వంద సార్లు మారుమోగేది. శ్రియ రజనీకాంత్లపై చిత్రీకరించిన శివాజీ చిత్రంలో పువ్వల్లే నవ్వుల్ నవ్వుల్ నవ్వల్లే మువ్వల్ మువ్వల్ అనే పాట విశేష ప్రజాదరణ పొందింది. ఇలా ప్రతి సినిమాతో ఒక్కో మెట్టు ఎక్కి పైకెగబాకి ఇక రజనీకాంత్ ఎక్కేందుకు మెట్లు లేవు, అసలు చోటే లేదు. సుమారు నూట అరవై పైగా చిత్రాల్లో నటించిన రజనీకాంత్ను భారత ప్రభుత్వం పద్మభూషణ్, పద్మవిభూషణ్, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డులతో గౌరవించింది. సిబిఎస్ఈ పాఠ్యపుస్తకాల్లో చోటు దక్కించుకున్న ఒకే ఒక్క భారత చలనచిత్ర నటుడు Rajinikanth. From bus conductor to super star పేరుతో సిబిఎస్ఈ ఆరో తరగతి విద్యార్థులకు ఆయన జీవితమే ఓ పాఠం. రజనీకాంత్ సినిమాల్లోనే హీరో కాదు, నిజ జీవితంలో కూడా హీరోనే. రజనీ తన సంపాదనలో యాభై శాతాన్ని సేవా కార్యక్రమాలకు కేటాయించాడు. తనలోని నటుని గుర్తించి తనను ప్రోత్సహించిన డ్రైవర్ రాజబహదూర్ చేసిన మేలును రజనీ ఇప్పటికీ మరువలేదు. రిటైర్ అయి రెండు చిన్న గదుల్లో నివసిస్తున్న రాజబహదూర్ ఇంటికి వెళ్ళి ఇప్పటికీ ఆయనను పరామర్శిస్తూనే ఉంటాడు రజనీకాంత్. ఎంత ఎదిగినా అదే ప్రేమ, అదే ఆప్యాయత, అదే ఆత్మీయత. తన సినిమాల వల్ల నష్టపోయిన వారికి చేయూతనిచ్చి అసలైన తలైవా అనిపించుకున్నాడు రజనీకాంత్. బస్ కండక్టర్ స్థాయి నుండి సూపర్ స్టార్ స్థాయికి ఎదిగిన రజనీకాంత్ జీవితం ఎందరికో స్ఫూర్తిదాయకం. కావలసినంత మంచితనం, మాటలకందనంత నిరాడంబరత, ఇతరులకు సాయం చేసే ఉదారగుణం కలిగిన రజనీకాంత్కు శతమానం భవతి.